Devara బాగానే ఉంది అన్న. అండ్ ఓవరాల్గా ఏంది అని అంటే చూసాను నేను యూట్యూబ్లో ట్రోల్స్ వీడియోస్ అవి ఇవి నెగిటివ్గా స్ప్రెడ్ అవుతూ ఉంది. అది ఎందుకు నెగిటివ్గా స్ప్రెడ్ చేస్తున్నారు అనేటువంటి చెప్పి చేస్తే ఓకే, ఓకేనా. ఊక జస్ట్ నా ఒపీనియన్ నా పైసలు అని అంటే మటుకు అదేంటంటే ఒక హేట్ స్పీచ్ అన్నమాట, హేట్ అంటారనమాట. నాకు ఈ సినిమా ఎందుకు నచ్చింది అని అంటావా అని అంటే, చారీ సినిమా చూశాను, దాని తర్వాత త్రిబుల్ ఆర్, నిజంగా చెప్పాలంటే త్రిబుల్ ఆర్ క్యారెక్టర్ నాకు నచ్చలా, త్రిబుల్ ఆర్ క్యారెక్టర్ నాకు నచ్చలా ఎన్టీఆర్ది. బట్ ఈ సినిమాలో క్యారెక్టర్ మాడ్యులేషన్ ఉంటుంది చూసామన్నా దేవరాలో, సూపర్ ఉంటుంది. అండ్ ఇక్కడ విషయం ఏంది అని అంటే కథ ఏంది కథ. సో మారణాయుధాల్ని ఒడుగు తీసుకొని వచ్చి వాళ్ళని నాశనం చేయాలా, లేకపోతే ఆ మారణాయుధాలని అక్కడే వదిలేసి మనం ఇంకో బతుకు తెరువు చూసుకోవాలా అనేటువంటి కాన్సెప్ట్లో, ఈ కాన్సెప్ట్లో దేవరాన్ని వర చంపాడా, లేకుంటే వరని దేవరని ఇద్దరిని కలిపి సైఫ్ అలీ ఖాన్ చంపాడా, లేకుంటే ఆ సైఫ్ అలీ ఖాన్ని శ్రీకాంత్ చంపాడా అనేటువంటిది కాన్సెప్ట్ నచ్చింది కథ. కథకి బలం ఏంది అని అంటే ఎన్టీఆర్ గారి వాయిస్ మాడ్యులేషన్ ఉంటుంది. విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో రెండు వాయిస్లు బేస్తో మాట్లాడతాడు. అది గన లేకపోతే ఫస్ట్ హాఫ్ నిజంగా చెప్తే ఆ నెగిటివ్నే పాజిటివ్ అయ్యేది, ట్రోలర్స్ నెగిటివ్ పాజిటివ్ అయ్యేది. అది పార్ట్ 2కి ఏంది అని అంటే భయపడుతూ చేసేటువంటి పని ఎట్లుంటుంది అని అంటే అవతల తిక్కొని చేయాలి, వీడు తిక్కోడని ఎలా, అది కూడా కరెక్ట్ చేశాడు. బట్ జనాలకు ఎక్కడ విసుగు వచ్చింటుంది తెలుసా, janhviKapoor సాంగ్ నచ్చలేకుంటుంది. ఎందుకు పుట్టిందో ఆ సాంగ్, ఎందుకు వచ్చిందో ఎందుకు దూరిందో, దానివల్ల నెగిటివ్ స్ప్రెడ్ అయింటుంది. బట్ ఓవరాల్గా సినిమా అయితే బాగుంది.
చాలామంది కొద్దిగా మెగా ఫ్యాన్స్ నెగిటివ్ చేస్తుంటారు కదా,
అది ఎందుకు చెప్తా నాకు అర్థం కాలే, అసలు ఏందో నాకు అర్థం కాలే. ఇప్పుడు నెగిటివ్
ఆచార్య ఫ్లాప్ అయింది, ఇది కూడా ఫ్లాప్ కావాలని.
అట్లనే అదే అనా ఎన్టీఆర్కి నెగిటివ్, ఎన్టీఆర్కి first of all NTR doesn't have any anti fans, అది మీరు గుర్తుపెట్టుకోవాలి, అర్థమైందా? ఆయనకి యాంటీ ఫ్యాన్స్ లేరు, అది చెప్పారు. ఇటు ఏంటంటే ట్రోలర్స్ ఏం చెప్తారంటే ఇంకా చెప్తా చూడన్న, నిజంగా చెప్తా, టైగర్ నాగేశ్వరరావులో ఒక సీన్ వస్తుంది, ఏది బాంబే, ఇందుకు కూడా వచ్చింది. సింహాద్రి ఒక సీన్ వస్తుంది, ఏది నిప్పు కాడ కూర్చుంటే సింహాద్రిలో కొట్టడం, ఈడ కూడా నిప్పు కాడ కూర్చుంటే కొట్టడం, ఇది వస్తుంది. సో ఓవరాల్గా ఇలాంటి నార్మలే, కానీ అక్కడ ఉన్నటువంటి కథ వేరు, ఇక్కడ ఉన్నటువంటి కథ వేరు. అండ్ ఇందులో ఇంకో విషయం ఏం తెలుసా, ఒక చిన్న డైలాగ్ ఉంటుంది. డైలాగ్ ఏం తెలుసా, నానా ఇప్పుడు తాత ముత్తాతల కథలు ఎందుకులే కానీ నా దేవర కథ చెప్పు, నా దేవర అంటే మా నాన్న కథ చెప్పు అని అంటే ఆ చిన్న డైలాగులో ఎంత పెద్ద అర్థం ఉంటుందో తెలుసా అన్న. అదొక్కటి చాలా ఎమోషన్ నా క్యారెక్టర్. అప్పుడు అంటాడు తండ్రి, ఏమంటాడు తెలుసా, దేవరా మీ నాన్న చెప్పుకునేంత పని ఏం లేదులేరా అని అంటాడు. అది జరుగుద్దాడ అంటే ప్రతి కొడుకు ఏమనుకుంటాడంటే మా నాన్న సూపర్ హీరో, మా నాన్న చేసే పని గొప్పది, ఎందుకంటే ఫ్రెండ్స్లో చెప్పుకోవాలి కదా అని అనుకుంటాడు. బట్ రియల్ లైఫ్లో అట్లా ఉండదు అనేటువంటిది చూపించాడు, అది చూపించాడు.
ఫైనల్గా ఎలా అనిపించింది
ఓ ఫైనల్గా సూపర్గా ఉంది మూవీ.
తండ్రి కొడుకుల సెంటిమెంట్?
తండ్రి కొడుకుల లాస్ట్లో ట్విస్ట్.
ఏం మాట్లాడుతున్నారు గురువు గారు, ఏం మాట్లాడుతున్నారండి? సినిమా బాగుందండి, అర్థమైందా? ఇదిగో చారి సినిమా బాగుంది, నువ్వు కంటిన్యూ అట్లనేగా కరెక్ట్గా, ఎందుకు నెగిటివ్ నెగిటివ్ తీసుకోను, అర్థమైందా? Okay right.